అరే! రెండు విరుద్ధమైన స్టోరీస్ ఎవరో వచ్చి కూర్చున్నారేమో అనిపిస్తుంది మాకు ఇక్కడ.
చెప్పమ్మా.
చెప్పండి, మీరు చెప్పండి.
ఇద్దరు పిల్లలు ఉన్నారని చెప్పి కామన్ ఫ్రెండ్స్ చెప్పారు. అది మీరు సురేష్ని ఎంక్వైరీ చేశారా?
చేశాను.
నిజమే అని తెలిసింది మీకు?
నాకైతే అంతగా ఏం క్లారిటీ రాలేదు మ్యామ్. బట్ నేను డిప్రెస్ అయ్యి ఇంకా ఇంట్లో వాళ్ళు నాకు మ్యారేజ్ ఫిక్స్ చేశారు. సో ఇవన్నీ మర్చిపోయి హ్యాపీగా మ్యారేజ్ చేసుకుందామని మ్యారేజ్ చేసేసుకున్నాను మేడం. కాకపోతే ఏమైందంటే ఫస్ట్ నైట్ రోజు తెలిసింది ఆ అబ్బాయి పనికి రాదు, ఆ అబ్బాయి కాదు అని.
ఓకే.
ఇంకా తర్వాత కొన్నాళ్ళకి మా ఇద్దరి మధ్యన కూడా గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా గొడవలు స్టార్ట్ అయిన తర్వాత తను కొట్టడం, తిట్టడం, తాగి రావడం, అనుమానించడం అన్నీ స్టార్ట్ అయ్యాయి. అలా చేసినప్పుడు ఒకరోజు నేను సురేష్కి ఫోన్ చేసి, నీ అంత లవ్ నాకు ఎవరు చూపించలేరు, నాకు నువ్వు కావాలి అని మళ్ళీ తనకు కాల్ చేశాను.
ఇప్పుడు అది కాదు ట్విస్ట్ ఇక్కడ ఏంటంటే కనుక అతను ఇంపార్టెంట్ అని నువ్వు అంటున్నావు, అతనికి సంసారానికి పనికిరాడు అని చెప్పి. నిజంగానా అది సంసారానికి నిజంగా పనికిరాడా, లేదంటే పెళ్ళైనటువంటి కొత్తలో ఆ కార్యక్రమం జరగకుండా తర్వాత ఏమైనా జరిగిన సందర్భాలు ఉన్నాయా?
యాక్చువల్గా తనైతే నాకు
ఎంతకాలం మీ ప్రయాణం, మీ మ్యారేజ్ ప్రయాణం ఎంతకాలం అమ్మా?
దగ్గర దగ్గర 1.5 ఇయర్ అవుతుంది.
1.5 ఇయర్లో అసలు మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ ఇంటిమసీ నడవలే
తను పనికి రాడని అసలు ఎక్కడ జరగ తనే చెప్పాడు మ్యామ్.
అసలు, ఎక్కడ జరగలేదు మీ ఇద్దరి మధ్యన. రైట్ రైట్. ఓకే.
పైగా తర్వాత రోజు ఇంట్లో వాళ్ళు నార్మల్గా అడిగారు, ఏమైంది పర్లేదా బాగానే ఉందా అని అడిగితే అప్పుడు తను వాళ్ళ ఫ్యామిలీతో ఆ అమ్మాయికి పిల్లలు పుట్టారు అని నా మీద నింద వేశాడు.
అసలు ఫిజికల్ గానే కమిట్ అవ్వలేదు కదమ్మా మీరు.
ఒకటేంటంటే 1.5 ఇయర్ ఇప్పుడు నార్మల్ గా మీ ఇద్దరికి దూరం ఉండడం అనేది ఒక 2 ఇయర్స్ అని చెప్పేసి అన్నాం.
రైట్.
మరి ఆ 1.5 ఇయర్ లో నీకు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చి ఉండాలిగా.
ఎప్పుడు కన్సీవ్ అయ్యావమ్మా? ఇప్పుడు నీ బేబీ వయసు ఎంత?
8 months.
8 months baby, 1.5 year back marriage. Okay. So నువ్వు మ్యారేజ్ అయినటువంటి 12 మంత్స్ తర్వాత నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు అంతే కదా?
అంతే, 1 ఇయర్ తర్వాత ప్రెగ్నెంట్ అయినట్లు.
1 ఇయర్ తర్వాత ప్రెగ్నెంట్ అయ్యావు. మరి దానికి ఇక్కడ లెక్క టాలీ అవ్వట్లేగా.
అంటే మధ్యలో మళ్ళీ ఏమన్నా ఇద్దరు కలిసి ప్రేమించుకున్నారా?
మీరు చెప్పిన దాన్ని బట్టి అసలు
మీ పేరు ప్రేమ అని ఒక డైలాగ్ వేసుకుంటున్నారు కదా, అలా ఏమన్నా కలిసారా మీ ఇద్దరు?
మధ్యలో ఏమైనా నడిచిందా కదా?
కాదమ్మా, విడిపోయి 2 ఇయర్స్ అని సురేష్ గారు చెప్పారు. మీరు మ్యారేజ్ చేసుకుని 2 ఇయర్స్ బ్యాక్ మ్యారేజ్ చేసుకున్నారు. మీరు చెప్పడం ఏంటంటే మీ హస్బెండ్ ఇంపార్టెంట్
బిడ్డ వయసు
మేడం అంటే అది నేను చెప్తాను మేడం.
అని.
నువ్వే బాగా చెప్తావు.
స్టోరీ.
ఒకరోజు అదే వాళ్ళ హస్బెండ్ ఇలా గొడవ పెడుతున్నారు, అది ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే పెళ్ళైన తర్వాత ఒక రోజు నేను వెళ్ళాను మేడం వాళ్ళ ఇంటికి.
అరే భాయ్, నువ్వు ఇప్పుడు దాకా ఏం చెప్పావు? 2 ఇయర్స్ నుంచి ఆ అమ్మాయిని నేను చాలా ట్రై చేశానండి, దొరకలేదు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాను, ఇంకేముంది సూసైడ్ అటెంప్ట్ చేశాను, దూకైపోయానండి, కాపాడేశారు అందరూ అన్నట్టు షో ఆఫ్ ఇచ్చావు.
కలవలేదు, సూసైడ్ అటెంప్ట్ చేశాను.
ఇప్పుడు వచ్చి మధ్యలో వెళ్ళి దుకాణం పెట్టి మళ్ళీ లవ్ చేసావు కదా.
నీకు ఎక్కడికక్కడ కథ నడిపించావు. పెళ్లికి ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నప్పుడు ఒక కథ, నిజంగా నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారా? ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నటువంటి టైంలో వేరే పెళ్లి అని చెప్పి కామన్ ఫ్రెండ్స్ చెప్పింది ఫస్ట్ ఆ కథ ఏంటి? అది నిజమా?
యాక్చువల్లీ నాకు అప్పుడు పెళ్ళయింది సార్. ఆ అమ్మాయి నేను
ఏ బాబు ఏం మాట్లాడుతున్నావమ్మా?
తెలిసే మాట్లాడుతున్నావా? ఇందాక చాలా సిన్సియర్‌గా ఏదో కథ చెప్పినట్టుగా అలా కథ చెప్తూ వచ్చావు. కథలు చెప్పడానికి వచ్చావా ఇక్కడ?
అసలు ఆ స్టోరీ గురించి ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు మేడం.
కథలు చెప్పడానికి వచ్చావా ఇక్కడ?
ఇక్కడ మేడం ఆ స్టోరీ అవసరం లేదు.
నీ కాలేజ్ స్టడీ దగ్గర నుంచి చెప్తున్నావు నువ్వు అప్పటి నుంచి, తెలుసా నీకు? ఇలా అప్పుడు లవ్ చేశాను, ఇలా చేశాను అని చెప్పి చాలా మంచి ఒక కథ అల్లుకొని రాసుకొని వచ్చి చెప్పినట్టుగా చెప్పావు. మళ్ళీ పెళ్ళయిందన్న విషయం చెప్పనే లేదు. కొత్తగా ఇప్పుడు పేరెంట్స్ నాకు పెళ్లి సంబంధాలు చూశారు, నంబర్ షేర్ చేసుకుంటాం, ఏదో పెద్ద అనకూడదులే నోటి నుంచి, కానీ పెద్ద ఇదిగా నువ్వు ఫోన్ నెంబర్స్ తీసుకొని మాట్లాడానని చెప్పావు. ఇప్పుడేంటి ఇది? పెళ్ళైన తర్వాత కూడా అమ్మాయిని కూడా కలిసావు, ఇక్కడ ఈ అమ్మాయిని కలిసావు పెళ్లి కాకముందు, అంతకుముందు పెళ్ళయిందని చెప్తున్నావు.
అది ఇప్పుడు హానెస్ట్‌గా, సిన్సియర్‌గా నీకు ఎంతమంది అమ్మాయిలతో సంబంధాలయినాయి? ఏ సంబంధాలున్నాయి? నీకు ఎంతమంది పిల్లలు? ఎన్ని పెళ్ళిళ్ళయినాయి? ఈ మూడిట్లో లెక్క బాబు, ఇప్పటికైనా నిజం పలుకు.
ఇప్పుడు పెళ్లి గురించి ఒకటి మేడం మీకు నిజం చెప్పాలి. ఏంటంటే నేను ఒక చిన్న తప్పు చేశాను. ఏంటి అంటే నేను యాక్చువల్లీ వేరే అమ్మాయితో ఉన్నప్పుడు ఈ అమ్మాయి చూసేసింది. నాకు ఏం చెప్పాలి ఏంటి తెలియదు. బట్ ఈ అమ్మాయి కూడా కావాలి అని నాకు అనిపించేది. అలా జరుగుతున్న క్రమంలో ఇంకా నాకు అనిపించింది, ఈ అమ్మాయిని ఎప్పుడైనా మనకి చాలా ఇబ్బంది అవుతుంది ఈ అమ్మాయితో, నేను ఈ అమ్మాయితో ఇంకెక్కడికి బయటికి వెళ్ళను. సో ఇప్పుడు చూసింది కాబట్టి నన్ను ఇంకా టైట్ చేసేస్తుంది, ఎవ్రీథింగ్ నన్ను టైట్ చేస్తుంది, నా మీద ఒక స్పై లాగా వర్క్ చేస్తుంది అనిపించింది. అప్పుడు ఆ క్రమంలో ఇంకా మా ఫ్రెండ్తో అమ్మాయికి అబద్ధం చెప్పించా, నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
సో, ఇక్కడ తను మిమ్మల్ని వదిలేయడానికి
నిజం చెప్పు, నిజంగానా?
నిజమే సార్, నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు యాక్చువల్లీ.
ఎందుకంటే నువ్వు స్టోరీ లైన్ మీద స్టోరీ లైన్ చెప్తున్నావు. పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 ఫైనల్‌గా నేను నిజాయితీ పరుడినే, కానీ ఈ అమ్మాయి మీద ఇష్టం లేకుండా ఫ్రెండ్స్ ద్వారా నడిపించినటువంటి కథ. ఈ అమ్మాయి మీద ఎందుకు ఇష్టం లేదు మరి తమరికి?
పై నా మీద ఇంకా ఇప్పటి నుంచి టైట్ చేసేస్తుంది
అది
స్పై ఎప్పుడు చేసిందమ్మా?
అప్పటిదాకా.
కాకుండా మీవి చాలా
నువ్వు ఆల్రెడీ ఒక అమ్మాయితో రెడీ హ్యాండెడ్‌గా దొరికినా కదా! అమ్మాయి అనుమానిస్తదని భయం. అసలు ఈ అమ్మాయితో లవ్‌లో ఉండగా నువ్వు ఇంకొక అమ్మాయితో ఎందుకు మంచం మీద ఉన్నావు?
ఆ రోజు మందు తాగాం మేడం, అది తెలియక ఇంకా.
అలాంటప్పుడు ఈ అమ్మాయిని ఎంతో గాఢంగా ప్రేమించానని చెప్పేసి అన్నావు కదా, ఇలా నాకు తెలియకుండా జరిగిపోయిందని అట్లీస్ట్ నువ్వు క్షమాపణను అడుగుండాల్సింది కదా. అంతేకాకుండా అబద్ధాల మీద అబద్ధాలు ఎందుకు చెప్పించావు నువ్వు అలాగా?
మేడం అమ్మాయిలు అందరూ ఎట్లా అంటే అందరూ అని కాదు కానీ అమ్మాయిలు ఎలా ఉంటారు
అంతమంది గురించి తెలుసా మీకు?
అందరూ అంటే కనుక ఒంగోబెట్టేస్తారు.
అంతే అడ్డంగా.
సారీ సార్, అదే సారీ మేడం. యాక్చువల్లీ అప్పుడు ఏంటంటే ఒకవేళ వీళ్ళకి ఒక అనుమానం అనేది స్టార్ట్ అయిందంటే అది ఇంకా అలాగా చాప కింద నీరులాగా వెళ్ళిపోతుంది అనే ఒక క్రమం ఆ మైండ్లో అలా ఉండిపోయింది. ఈ అమ్మాయిని ఎలాగైనా వదిలించుకోవాలి అని ఒక ఐడియాతో ఇంకా అలా.
ఏం చదువుకున్నారండి? అమ్మాయిల సైకాలజీ మీద వెళ్ళి చదువుకొని వచ్చారా ఏంటి మీరు?
నువ్వు అసలు సూసైడ్ చేసుకుని చచ్చిపోయే రకమేనా బాబు?
అందరిని చంపే రకం పైగా.
మిగతా అమ్మాయి
సూసైడ్ అట, నువ్వంట ఈ అమ్మాయి వెళ్ళిపోయిందని సూసైడ్ అంట, డ్రింక్ అంట. అసలు మీ తల్లిదండ్రుల్ని నిన్ను ఎలా నమ్మారబ్బా ఇంకో అమ్మాయిని తీసుకొచ్చి? అసలు ఈ వ్యవహారాలన్నీ మీ పేరెంట్స్కి తెలుసా?
ఆ అమ్మాయి వెళ్ళిపోయేలా చేసిందే నువ్వు.
తెలుసని ఆళ్ళ పరువు ఎందుకు తీస్తావు? నాకు తెలుసు ఆళ్ళకి తెలీదు. ఏ తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయరు.
మాట్లాడతాడు.
నువ్వు మా దగ్గర ఇంత అబద్ధాలు చెప్తున్నప్పుడు అక్కడ ఎన్ని స్టోరీలు చెప్తున్నావు?
నీ జీవితం నీది ఒక బ్రతుకు.
ఆహా, ఆ అమ్మాయి వెళ్ళిపోవాలని చెప్పేసి నువ్వు తప్పించింది నువ్వే. మళ్ళీ ఆ అమ్మాయి కోసం నేను సూసైడ్ చేసుకున్నానని చెప్తుంది నువ్వే.
ఆ!
ఎందుకు అలాగా?
అంటే నా మైండ్ ఒక స్టేబుల్గా ఉండదు మేడం, అప్పుడప్పుడు అది మారుతూ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఆ! స్టోరీ మనం కనిపించాము ఈయనకి.
ఒకసారి ఈ అమ్మాయి కావాలి, ఒకసారి వద్దు కావాలి అనిపిస్తూ ఉంటుంది. మందు
మామూలుగా కరెంట్ షాక్ పెడతారు, నీకు తల కింద ఏలాడదీసి కరెంట్ షాక్ పెట్టాలి.
ఈ అబ్బాయి చెప్పే కథ అంత మేడం, ఇందులో పూర్వాపరాల్లోకి కూడా వెళ్ళటం అనేది అంత ఇంపార్టెంట్ కాదేమో. ఇతను సింపుల్గా చెప్పాలి, బేసిక్గా చెప్పాలి అంటే కనుక ఆడపిల్లల జీవితాలతో కబడ్డీ ఆడుకునేటటువంటి టైప్ అంతే. ఆడుకున్నాడు. అందులో ఈ అమ్మాయి బక్రా. అందరూ మిగతా ఆడపిల్లలు ఏంటంటే బహుశా ఎంతమంది ఉన్నారు సీక్వెన్స్లో, ఎంతమంది ఉన్నారు బాబు సురేష్ టోటల్ సీక్వెన్స్లో ఎంతమంది అమ్మాయిలతో లవ్ స్టోరీలు? ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకోబోయే అమ్మాయితో కూడా నువ్వు కలిసావు. సో ఆ అమ్మాయిని కూడా ఈ లెక్కల చిట్టాలో పెట్టుకుని ఎంతమంది అమ్మాయిలు నీ జీవితంలో ఉన్నారు చెప్పు. ఓకే, పెళ్ళిళ్ళు ఎన్ని అయినాయి అన్నది మేము అడగం. అది నువ్వు నిజాలు చెప్తున్నావు అబద్ధాలు చెప్తున్నావు నాకు తెలియదు. లెక్క పెడుతున్నావు.
కాదమ్మా, ఇక్కడ నీ ముందు ఆయన ఇన్ని అబద్ధాలు ఆడుతున్నాడు, ఇన్ని రకాల కథలు చెప్తున్నాడు, మళ్ళీ ఈ అబ్బాయి కావాలని చెప్పేసి ఎలా వచ్చావు నువ్వు?
ఈ అబ్బాయి కావాలి అనేది ఒక పాయింట్. అసలు ఈ అబ్బాయితో అసలు 5 years పాటు ఎలా జర్నీ చేసావు నువ్వు? నీకు రిసార్ట్లో స్టోరీ కనిపిస్తే కానీ కనువిప్పు కలగలేదా తల్లి? ఈ రోజు నీ వైపు జాలి పడాలా, నీ కొడుకుని చూసి ఏడవాలా మాకు అర్థం కావట్లేదు. కానీ అసలు ఈ క్యారెక్టర్ ఏంటి అనేది ఫస్ట్ అసెస్ చేయకపోవటం అనేది పెద్ద తప్పు.
ఇంకోటి
ఇప్పుడు 2 years తర్వాత అక్కడ గొడవలేని అని చెప్పి నువ్వే నా మనసులో ఉన్నావు, నా బిడ్డకు నువ్వే తండ్రి అని చెప్పి ఇక్కడ రావటం అనేది సెకండ్ కాన్సెప్ట్. అసలు ఇలాంటి మనిషి కావాలా? ఆడు పనికి రాకపోయినా వాడే బెటర్ ఏమో, నిజం చెప్తున్నాను నేను ఈరోజు.
ఇక్కడ ఇంకో ట్విస్ట్ సార్, ఆల్రెడీ మ్యారేజ్ ఇద్దరు పిల్లలు ఉన్నారు అని తెలిసి కదా వేరే మ్యారేజ్కి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అతనితో మళ్ళీ వచ్చినప్పుడు నువ్వెందుకు కమిట్ అయ్యావు? అంటే మీ దృష్టిలో ప్రేమ అంటే ఫిజికల్ గా కలవటమేనా?
అరే
ఎందుకు తల్లి ప్రేమ అనే పేరుకు పరువు తీయడం?
కానీ కానీ క్లారిటీ అడగండి మేడం, అసలు మధ్యలో వచ్చాడా, కమిట్ అయ్యారా?
వచ్చాడా? నిజమేనా అసలు అతనేనా? మళ్ళీ నీకు ఇంకెవరన్నా ఉన్నారా?
అతనే వచ్చాడు.
వచ్చాడు.
వస్తే ఎందుకు రానిచ్చావా మా దగ్గరికి?
చదువుకున్న అమ్మాయివి, జాబ్ చేస్తున్నావు, బ్యాంక్ ఇక్కడ ఈ రాష్ట్రం వదిలి ఇంకో రాష్ట్రంకి వెళ్ళి పని చేస్తున్నావు, ఆ మాత్రం సెన్సెస్ ఉండవా లేడీస్ కి?
ఇక్కడ క్లియర్ కట్ గా చెప్పాలంటే
అంత ప్రేమ చూపించాడు మేడం.
అంత ప్రేమ చూపించాడు, మునిగిపోయావు నువ్వు మొత్తం.
ఇది మధ్యలో వచ్చి కూడా మళ్ళీ ప్రేమ చూపించాడు.
ఎన్ని కేజీలమ్మా? అది కాదమ్మా, ఇక్కడ చెప్తున్నాను కదా, ఇక్కడ ఎవరు మేడం క్లియర్ కట్ గా ఇక్కడ ఎవరు విక్టిమ్ ఒకరు బాధితులు ఎవరు లేరు మేడం.
లేరు.
ఇక్కడ ఎవరు కూడా ఇక్కడ ఎవరికి వాళ్ళు వాళ్ళ అడ్వాంటేజ్ చూసుకుంటూ ఈ ఈ ఇక్కడైతే ఇక్కడ, అక్కడైతే అక్కడ, వీళ్ళు స్వాపింగ్ అనమాట.
అవును, ఇద్దరు అసలు ఇద్దరు క్రిమినల్సే ఒక రకంగా.
దీన్ని స్వాపింగ్ అంటారు. ఇది ప్రేమ అని ఇది పిచ్చి వాళ్ళలాగా మనం పిచ్చి వాళ్ళ కనిపిస్తున్నాం.
చదువుకున్న మూర్ఖులు,
ప్రేమ అనే పదాలు వాడారు అంటే కనుక మీ ఇద్దరిని ఇక్కడి నుంచి బయట పంపించేస్తాం. అసలు మీ గాడిద గుడ్డు మీ ఇద్దరి మధ్యన అసలు ప్రేమ లేదు, తొక్క లేదు,
స్వార్థం, అవసరం, ఇద్దరిలో అదే కనిపిస్తోంది. అందుకే వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళు కూడా అందరు కూడా పక్కన దోసేస్తేనే ఇక్కడికి వచ్చినట్టున్నారు నాకు తెలిసి.
అంతే. ఈ బిడ్డ సంగతి చెప్పమ్మా, అసలు ఈ స్టోరీ చెప్పు. ఇంకంతేగా, ఈ బిడ్డకి తండ్రి ఇతనేగా,
నీ దృష్టిలో అయితేనా లేకపోతే కన్ఫర్మా?
ఇతనే సార్.
ఇతనే మధ్యలో వచ్చిన దొర ఇతనే.
డిఎన్ఏ టెస్ట్ కి పంపిస్తారు, ఓకేనా నువ్వు?
సరిపోయిందిరా మీ ఆటలు.
ఓకేనా?
నేను యాక్సెప్ట్ చేయనండి.
ఎందుకని మధ్యలో వెళ్ళి దుకాణం పెట్టావుగా?
నేను ఎలా యాక్సెప్ట్ చేస్తాను? ఇప్పుడు నా మీద నేను డౌట్ ఎలా పెట్టుకుంటాను? ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగింది అది అని.
సరే నువ్వే, ఆవిడేమో నువ్వు వచ్చావు అంటుంది.
ఇప్పుడు ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిన తర్వాత కూడా
ఒక్క నిమిషం సురేష్, ఆవిడేమో నువ్వు వచ్చావు మధ్యలో ఫిజికల్ గా కమిట్ అయ్యామండి, విపరీతమైన ప్రేమ చూపించాడు, నేను కరిగిపోయానండి అంటుంది. నువ్వేమంటావు? నిజంగా వెళ్ళావా వెళ్ళలేదా, కమిట్ అయ్యావా లేదా? అదన్నా ఒప్పుకో కనీసం. నిజాయితీగా ఈ స్టేజ్ మీద ఒక్క నిజం చెప్పు.
జరిగింది మేడం, మా మధ్యలో జరిగిందని ఒప్పుకున్నాడు మేడం, ఒప్పుకున్నాడు.
కాదమ్మా, ఇప్పుడు నాకు పెళ్లి సంబంధం కుదిరింది, ఇంకొక అమ్మాయితో కూడా నేను కలిశాను, ఆ అమ్మాయిని చేసుకుంటా అన్నప్పుడు మరి పెళ్ళైన అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళావు నువ్వు?
ఎలా వచ్చావు?
ఆ అమ్మాయిని ఓదార్చడానికి వెళ్ళాను.
ఏం మాట్లాడుతున్నావు?
నీ ఆధార్ పేత్ర.
ఇదేనా ఓదార్చడం అంటే? రూమ్కి తలుపుకి తాళం వేసి గొల్లెం వేసి ఓదారుస్తారా ఎవరన్నా?
బుద్ధుండక్కర్లా? ఏం మాట్లాడుతున్నావు?
ఎలా పెంచారు మీ అమ్మ నాన్న నిన్ను? చూసి పెరగలేదా వాళ్ళని? బయటికి వెళ్ళి ఎక్కడైనా హాస్టల్లో ఉన్నావా?
నా గురించి మా